ఖాతాదారుల అచంచల విశ్వాసంతో శాఖోపశాఖలుగా విస్తరిస్తున్న మార్గదర్శి చిట్ ఫండ్ కర్ణాటకలోని చిత్రదుర్గలో నూట ఇరవై రెండవ శాఖను ప్రారంభించింది మార్గదర్శి ఎండి శైలజా కిరణ్ పూజా కార్యక్రమాలు నిర్వహించి ఖాతాదారులకు రసీదు అందజేశారు చందాదారుల ఆదరాభిమానాలతో ఇటీవలే మార్గదర్శి టర్న్ ఓవర్ పదివేల కోట్ల రూపాయలు దాటినట్లు ఆమె తెలిపారు చిత్రదుర్గలో నూతన శాఖ ఏర్పాటు చేయడంపై చందాదారులు హర్షం వ్యక్తం చేశారు మార్గదర్శితో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు Today we are operating in four states: Andhra Pradesh, Telangana, Tamil Nadu, and Karnataka. And Karnataka, this is the 26th branch today opening at Chitradurga. So totally, we this is the 122nd branch between all the four states. And we have uh, another 5-6 branches uh, planned out. Mm -hmm. So this year uh, we've crossed about, uh, you know, 10,000 crores turnover as of uh, last month. We have about uh, 2.5 lakh subscribers. సార్ మార్గదర్శిలో ఎయిటీన్ ఇయర్ నుంచి మెంబర్ అయినాను సార్ నా ఫ్యామిలీకి నాకు నా కొడుకుల ఎడ్యుకేషన్కి చాలా సపోర్టివ్ అయింది నా ఫ్యామిలీ అంతా బాగా డెవలప్ అయ్యేదానికి మార్గదర్శినే మెయిన్ సపోర్ట్ సార్ నాకు సర్వీస్ అంతా బాగా ఇస్తా ఉన్నారు నా ఫ్యామిలీ మీద ఎంత ట్రస్ట్ ఉందో నాకు మార్గదర్శి కంపెనీ మీద అంతే ట్రస్ట్ ఉంది నేను చాలా ప్రాబ్లం నుంచి నేను ఇప్పుడు చాలా ఎదిగినాను సార్ దానికి మెయిన్ కారణమే మార్గదర్శి పేమెంట్లో ఏ ప్రాబ్లము లేదు ఇంతవరకు నేను చాలా ఒక నూట యాభై మందిని ఇంట్రడ్యూస్ చేశాను సార్ అందరికీ సరైన టైంలో కరెక్ట్గా సర్వీస్ దొరికింది సార్ ఏ ప్రాబ్లమూ లేదు సార్ మార్గదర్శి నాకు నా డిస్టిక్లో అయిన దానికి చాలా సంతోషం ఉంది సార్ మా బావ పరిచయం చేసేది ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అండి మేము ఒక లోన్ తీసుకున్నాము హౌస్ లోన్ దాన్ని తీర్చాలని ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ షీట్ వేసాము దాని నుంచి హెల్ప్ అయింది లోన్ తొందరగా తీసేసాము అది కాకుండా ఇంట్రెస్ట్ రేట్ అవన్నీ కమ్మీ అయిపోయింది తీసిందే ఒక వన్ మంత్ లోపల మనీ వచ్చేసింది సేవ్ చేసుకోవచ్చు తర్వాత వాళ్ళ అవసరాలు కూడా తీర్చుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ చేసాం చాలా మంది మేము కూడా వాళ్ళకి కూడా హెల్ప్ అయింది కదా